హలో ఫ్రెండ్స్, అందరికీ good afternoon అండి. టూ డేస్ నుంచి గుడ్ మార్నింగ్ వీడియో రాలేదు కదా, సారీ సారీ అవ్వలేదన్నమాట. ఈరోజు కూడా కొంచెం బిజీ బిజీ, ఎందుకంటే అంత బిజీ ఏం కాదండి, కాకపోతే గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఈరోజు శుక్రవారం కదా, లాస్ట్ వీక్ కూడా వెళ్ళలేదని చెప్పి ఈరోజు అయితే దుర్గాదేవి గుడికి అయితే వెళ్ళాము. ఇంకా ఈరోజు నేనైతే ఏం వండానో చూపిస్తాను, చూసేయండి మరి. మా నాకు ఇష్టమైన వంకాయ బఠానీ కూర అండి. మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఈ కూర, కాకపోతే అతను లేరు, డ్యూటీలో ఉన్నారు కదా. వంకాయ బఠానీ కూర అండ్ కనిష్ కోసం అయితే బీరకాయ అయితే వండాను అనమాట, చారు రైస్ ఇదనమాట ఈరోజైతే ఇంట్లో వండిన కూరలు అయితే. ఇంకా అత్తయ్య వచ్చేసి బుక్ అయితే చదువుకుంటున్నారు,
అయినా అవన్నీ ఎందుకు?
చూసారు కదా, బుక్ చదువుతున్నారు.
డైరెక్ట్గా విషయం మాట్లాడుకుందాం, సరిపోతుందిగా.
ఇంకేంటండి విశేషాలు, భోజనం అయిపోయిందా? అండ్ ఇంకొకటి అనమాట, మన ఛానల్ అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ అయితే చేయండి మన వీడియోస్కి అయితే. మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే చూసారు కదండి, మందార చిన్న ఫ్లవర్ అయితే వచ్చింది. ఇది ఇంకా నేను బాగా చిన్నగా ఉందని చెప్పి ఫుల్గా వెళ్ళలేదు, కానీ ఆకైతే చూసారు కదా అలా అయిందో, అందుకే ఇది తీయలేదు. ఇంకా ఇదైతే గులాబీ పువ్వు, ఇది రేపటికైతే విడుతుంది, రేపు కట్ చేద్దాం. నిన్న మందార పువ్వు అయితే చాలా పెద్దది వచ్చిందండి, దీనికైతే మొగ్గ. ఈసారి వచ్చినప్పుడు అయితే నేను చూపిస్తాను. ఇగో మళ్ళీ ఈ మొగ్గ వచ్చింది కదా, ఇది విడినప్పుడు అయితే చూపిస్తాను, చాలా పెద్దది వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు తులసి కోట దగ్గర అయితే పసుపు బొట్లు అవి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే లాస్ట్ వీక్ నుంచి ఈ మధ్యన వర్షాలు అవి పడడం వల్ల అసలు తులసమ్మ దగ్గర పూజ అనేది కరెక్ట్గా చేసుకోవట్లేదు అనమాట. అంటే కరెక్ట్గా అంటే నా మనస్ఫూర్తిగా అయితే చేసుకోవట్లేదు పూజ. అందుకని ఈరోజు అయితే పసుపు బొట్లు అన్నీ పెట్టుకొని అయితే శుభ్రంగా చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇప్పుడైతే భోజనం టైం కదా, బాయ్ బాయ్. అండ్ మన రీల్స్ కూడా చేసుకోవాలి ఇప్పుడైతే. ఇంకా లాస్ట్ వచ్చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.